ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారో రైతులకి ఏ ఒడ్లు అంటే మేము ఇంతకుముందు దొడ్డు సన్నం రెండు రకాలు వేసుకునేటోళ్ళం. అది కాకుండా అగ్రికల్చర్ ఆఫీసర్లకు చెప్పి మరి ఆఫీసర్ల ముందు తాగారా, మరి వీళ్ళు ఎవరు ముందు తాగారో తెలియదు. ఆ నిద్రలో లేచి రైతులకి సన్న ఒడ్లే వేసుకోవాలి, సన్న ఒడ్లే పండియాలని చెప్పడం జరిగింది. అయ్యా ముఖ్యమంత్రి గారు, నీ ఫామ్ హౌస్లో సన్న ఒడ్లు పండించావు, కానీ మన రైతులు పండిస్తానికి చేత కాదు. మరి సన్న ఓట్లు వేసాం, నీ మాట విన్నాం, నువ్వు మా మాట వినట్లేదు, మీ అధికారులు వినట్లేదు. సన్న ఓట్లు వేసాం, సన్న ఓట్లు ఎకరానికి 50 రావాలి, 20 సంచులు కూడా రావట్లేదు. దోమ పడ్డది, రోగాలు వచ్చినాయి. ఎందుకంటే ఎకరానికి 10 నుంచి 12 సార్లు మందు కొట్టాం, 15,000 రూపాయలు అదనంగా పెట్టుబడి పెట్టాం. అయ్యా మరి ఇవి అదే దొడ్డు వేసుకుంటే ఒక్కసారి కూడా మేము స్ప్రే చేయము, ఒక్క రూపాయి కూడా మాకు ఖర్చు రాదు. మాకు ఎకరానికి 22,000 అవుతుంది. మాకు 60 సంచులు ఒడ్లు పండేటి. ఇప్పుడు ఎకరానికి 15 నుంచి 20 సంచులు ఒడ్లు పండుతున్నాయి. రైతుని నడ్డిర్చావు, రైతుని రాజు చేస్తాను, రైతుని పకీరు చేసావు, రైతు ఉసురు తగిలింది బిడ్డ నీకు, రైతును నాశనం పట్టించావు. అదే కాకుండా ఇప్పుడు ఏదైతే చెప్పారో నిన్నటి దాకానేమో ఒడ్లు కొన్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ ఒడ్లు ఏమంటున్నారు, చెన్ని పట్టాలంటున్నారు. చెన్ని ఎక్కడి నుంచి పడతాడు? ఒక కూలి వాళ్ళకి 500 నుంచి 800 రూపాయలు మేము ఇవ్వాలి. ఎక్కడ ఇవ్వాలి? ఒక 15 సంచులు పడితే మాకు 500 రూపాయలు ఖర్చు వస్తుంది. రైతు పొలంలో రోడ్డు మీద ఒడ్లు పోసుకున్నాడు, రోడ్ల మీద ఒడ్లు ఎక్కడి నుంచి కరెంటు తెస్తాడు? ఎక్కడి నుంచి తీసుకొచ్చి చెన్ని పడతాడు? చెన్ని పట్టేది లేదు. బారదాని ఏమంటే బారదానీయకుండా ఓన్లీ టీఆర్ఎస్ కార్యకర్తలకి, టీఆర్ఎస్ నాయకులకి బారదానిస్తా ఉన్నావు. రైతుల్ని పట్టించుకోవట్లేదు. మీ నాయకుల్ని మీరే చూస్తున్నారు, అధికారులు వాళ్ళ నాయకులకి వంత పలుకుతున్నారు. కాబట్టి ఇవన్నీ కాకుండా ఇమీడియట్లీ మేము ఏదైతే బారదాలు ఉన్నాయో, ఏదైతే నింపామో ఆ ఒడ్లు ఇమీడియట్లీ కాటా చేసి తీసుకుపోవాలి. మిగతా ఒడ్లు కూడా రోడ్డు మీద పెట్టిన ఒడ్లు కూడా రైతుల దగ్గర ఎట్లా ఉన్నాయో అలాగానే కాటా చేసుకోవాలి. బారదాని కూడా లేదంటున్నారు. బారదాని ఎక్కడ పెట్టారు? వచ్చిన బారదాని ఏమవుతుంది? బారదాని ఎక్కడికి పోతుంది? మీ టీఆర్ఎస్ నాయకులకు బారదాని పోతుంది. ఖబర్దార్ టీఆర్ఎస్ నాయకులారా, రైతులు చూడండి, రైతులు ఉసురు తగులుద్ది. పేద రైతులు ఇక్కడ ఉన్నారు రోడ్ల మీద. ఎందుకంటే ఇప్పటికే వాతావరణం బాగాలేదు, ఇప్పటికే ఉంటే వానకు నానిపోయి నాశనమైనాయి. రైతు ఇప్పటికే నిట్ట నిలువుగా మునిగాడు. పండించిన కొన్ని వడ్లైనా కానీ మీరు దయచేసి ఆఫీసర్స్ ముందుకొచ్చి మీరు ఏదైతే ఉన్నాయో రోడ్ల మీద వడ్లు ఇమీడియట్లీ వడ్లు కాటా చేసుకోవాలి, బారదాని ఇవ్వాలని కోరుకుంటున్నాం. లేని పక్షంలో రేపు 24 గంటల టైం ఇస్తున్నాం. 24 గంటల కనుక ఒడ్లు లేకపోతే అప్పుడు పెద్ద ఎత్తున ఎంఆర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేస్తాము.
అర్థం మొత్తం అయితే తీసుకోమని.